అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో మనకు మరొకసారి వర్షాలు అయితే పడనున్నాయని, ఇప్పటికే మనకు అన్ని జిల్లాల్లో కూడా ఆకాశం మేఘావృతమై ఉందని, మరొకసారి తుఫాను వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, గుంటూరు, కృష్ణా ఈ విధంగా అక్కడక్కడ కూడా ఆ జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరొకసారి ఇప్పటికే మిచాంగ్ తుఫాను ప్రభావంతో ఏపీ రాష్ట్ర ఏపీ రాష్ట్రం మనకు పూర్తిగా దెబ్బతినడం జరిగింది. ముఖ్యంగా రైతులైతే చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే మనకు ఇళ్లలోకి నీరు వచ్చి ఇల్లు కొట్టుకుని వెళ్ళి మనకు ఆశ్రయం లేకుండా ఇప్పటికీ కూడా బిక్కుబిక్కుమని గడుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరొకసారి అల్పపీడనం ఏర్పడనుందని, ఈ అల్పపీడనం కారణంగా మరొకసారి వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే అంచనా వేస్తుంది. మరి ఈ వర్షాలు ఎప్పటి నుంచి వస్తాయి ఏంటనేది అయితే మనకు అప్డేట్ అయితే ఇంకా రాలేదు. కానీ ప్రస్తుతానికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కూడా కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమయ్యి వర్షం వచ్చే విధంగా కూడా మనకు అవకాశాలు ఉన్నాయి. ఇక చలి తీవ్రత కనుక చూసుకున్నట్లయితే ఏపీలో మనకు పొగమంచు ఎక్కువగా వస్తుంది. అలాగే మనకు చలి తీవ్రత కూడా ఉంది. ఏజెన్సీ ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడైతే మనకు చలి అయితే వణికిస్తుందన్నమాట. ఈ విధంగా మరోసారి వర్షాలు పడనున్నట్లు, వాతావరణంలో సమూల మార్పులు వస్తున్నట్లు కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.